వాళ్ళైతే ఇంక ఇక్కడే ఉంటారంట, మేము వెళ్ళిపోతున్నాము, మమ్మల్ని పంపించేస్తున్నారు.
అన్నయ్య, మరి అన్నదాన్ని కాదు కదా.
ఎవరు అన్నదని కాదులేరా, ఇప్పుడు వచ్చి 3-4 రోజులు అయిపోతుంది.
మళ్ళీ ఒకసారి శ్రీమతి ఛానల్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో చూడండి, కిడ్స్ కి ఇష్టమైన పాప్కార్న్ ఎంజాయ్ చేస్తారు బాగా. బట్ మా అన్నయ్యకి మాత్రం అసలు ఆ స్మెల్ అంటే ఇష్టం ఉండదంట.
అస్సలు ఇష్టం ఉండదు.
ఎందుకు ఇష్టం ఉండదు?
ఇష్టం ఉండదు.
ఎందుకు ఇష్టం?
ఇప్పుడు నీకు ఎండు రొయ్యలు అంటే ఎందుకు ఇష్టం ఉండదు ఆ వాసన?
ఎందుకు? ఓ దాని గురించి ఎందుకనే ఇప్పుడు ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు.
చెప్పు, ఎందుకు ఇష్టం ఉండదు? నాకు కూడా ఇష్టం ఉండదు. ఫోన్ చేస్తున్నారు వీళ్ళ ఆయన, వీళ్ళ ఆయన ఫోన్ చేస్తున్నాడు మా బావగారు.
పాప్
మా బావగారి పేరు ఏమని ఫీడ్ చేసుకుందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
సైలెంట్.
ఇక్కడ ఒక పేరు వచ్చింది, మీరు చేసింది కరెక్టా కాదా అని ఇక్కడ కామెంట్. ఎస్,
ఎవ్వరు గెస్ చేయలేరు, చేయరు, అస్సలు గెస్ చేయలేరు.
చూద్దాం, ఖచ్చితంగా గెస్ చేస్తారు మీరు. నేను ఖచ్చితంగా గెస్ చేస్తారు అనుకుంటున్నాను.
అసలు ఎవ్వరు గెస్ చేయలేరు కూడా, చెయ్యరు, చెయ్యరు.
కొంచెం డిఫరెంట్ గా ఆలోచించండి, కొంచెం డిఫరెంట్ గా, కొంచెం డిఫరెంట్ గా ఆలోచించండి, ఖచ్చితంగా మీరు గెస్ చేయగలుగుతారు.
అది ఎవ్వరు పెట్టుకోరు, అట్లా చెయ్యరు.
చూద్దాం చూద్దాం, అలానే ఉండు, నువ్వు అలానే ఉండు, నువ్వు అలానే ఉండు.
చూద్దాం, నేను అలా పెట్టుకుంటా డిఫరెంట్ గా, డిఫరెంట్ గా.
నేను కూడా తెచ్చాను నేను వీటిని. అన్నలు కూడా కొంచెం ఇట్లా వేసి కారం వేసి
జగన్ అన్నయ్య
బాగుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to VR training channel.
వీడియోలో వీడియో, వీడియోలో వీడియో.
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
చూడండి,
సో నేను వచ్చేసి మా బావగారి ఛానల్ VR training ఛానల్లో ఉన్నానన్నమాట. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జగన్ కనిపించట్లేదు.
అలాగే మీ అందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే, ఈ ఛానల్లో మీరు ఎటువంటి కంటెంట్ కోరుకుంటారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా దానికి మేము హెల్ప్ చేసి, మా బావగారికి హెల్ప్ చేసి దాంట్లో ఖచ్చితంగా పెట్టడానికి ప్రయత్నిస్తాను.
నచ్చాయా అదే అంతేనా?
ఓకే అండి, బాయ్ అండి, మేము వెళ్ళిపోతున్నాము. వాళ్ళైతే ఇంక ఇక్కడే ఉంటారంట, మేము వెళ్ళిపోతున్నాము, మమ్మల్ని పంపించేస్తున్నారు.
మాది దూరం కాబట్టి మేము తొందరగా వెళ్తున్నాం, వాళ్ళ
బాయ్
మళ్ళీ కూడా ఉండమన్నా మీరే వెళ్తా
దగ్గర కాబట్టి
బాయ్ అండి.
అంటున్నారు.
ఉండమన్నారు. కానీ మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి పని చేసుకొని మళ్ళీ బట్టలను సర్దుకొని మళ్ళీ నైట్కి వచ్చి ఖమ్మం వెళ్ళాలి,
మళ్ళీ రేపు ఫంక్షన్ ఉంది, పెళ్ళి ఉంది, మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి.
అందుకే వెళ్తున్నాం అనమాట. పిల్లలైతే ఇక్కడే ఉంటున్నారు.
ఓకే,
కానీ అసలు ఈ 3 days అయితే ఎలా గడిచిపోయా కూడా అర్థం కాలేదు. మనం అరుణాచలం పోయినప్పుడు ఎట్లా అయిందో ఇప్పుడు కూడా అంత అయిపోయింది.
ఏ టైం పడుకుంటారు, ఏ టైంకి తింటారు.
తెలియకుండానే టైం, ఏ టైం లేస్తున్నాము, ఏ టైంకి తింటున్నాము కూడా అర్థం కాదు.
అసలు ఎప్పుడు పడుకున్నా కూడా తెలియదు, ఎప్పుడు లేస్తున్నామో తెలియదు. అసలు మొత్తం రోజంతా గడిచిపోతూనే ఉంది.
3కి పండుకున్నాము.
ఇట్లా లేచి నైట్ అవుతుంది,
ఈ రోజు కూడా ఈ టైంకి లేచేవాళ్ళం, కానీ వెళ్ళాలి కాబట్టి తొందరగా
తొందరగా లేచాము.
అవును
లేచామన్నమాట.
ఇవాళ మొక్క తొందరగా లేచింది.
మళ్ళీ మేము వెళ్ళిన గ్రేజ్
10కి లేచేది రోజు, ఇవాళ 8:30కి లేచింది.
అవును,
నాకు 7కే మెలకు వచ్చింది, కరెంట్ పోయింది కదా, అప్పుడు మెలకు వచ్చింది.
ఖమ్మం వెళ్తాము. ఒక 2 days తర్వాత రేణు వాళ్ళు కూడా వస్తారు. వస్తారా?
మళ్ళీ వెళ్తాం.
మళ్ళీ కలుస్తాం.
ఖచ్చితంగా.
బాయ్ నేను.
Bye Renu, bye Vedar, Jashu bye.
bye అన్నయ్య, thank you, thank you so much.
Blue family, blue family.
అవును, మన ఇద్దరిది ఎప్పుడు మ్యాచ్ అవుతుంది. అన్న చెల్లెలు కూడా అంతే, బ్లూ బ్లూ
ఇద్దరు తప్పపోతారని అన్నా చెల్లి.
మంచిగా కనిపిస్తాం మేము ఇంకా.
ఎస్, ఓకే అండి, thank you. అలాగే మీరు మా శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ని, అలాగే మా VR training ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అంటే చాలామంది అన్నారు మీ 3 ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ అని ఆల్రెడీ మీరు కూడా కలుపుకున్నారు.
అవును,
అంటే ఎటు 2 ఫ్యామిలీస్ అనేది ఇప్పుడు 3 ఫ్యామిలీస్ అని ఆటోమేటిక్గా మీరు కూడా అనేస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకి కూడా హ్యాపీ, మాకు కూడా హ్యాపీ.
ఎప్పుడు 2 ఫ్యామిలీస్ అనేది.
చాలా అట్లా చేసేసుకుంటూ.
ఇలాగే ఎస్, ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా ఎంకరేజ్ చేయండి. Thank you. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.
మనందరం ఖమ్మంలో కలుసుకుందాం.
Yes,
తప్పకుండా తప్పకుండా
మనమైతే సాయంత్రం కలుసుకుందాం.
మనం కలుస్తూనే ఉంటాం. ఈ సమ్మర్ మొత్తం హాలిడేస్ అయిపోయేంత వరకు.
ఇంకా పిల్లలు లేవలేదు, మా దీవెన్ బాబు అయితే లేచిండు, వేదాంత్ లేచిండు, కానీ ఇంకా
ఇంకా సగం బ్యాచ్ లేవలే.
లేవలేదు. ఓకే అండి.
ఏంటి?
ఇటు చూడండి, దీవెన ఫోన్ తీసుకో ఒకసారి మా అమ్మ దగ్గర వీడియో
అడుగుతా అడగవా? అడుగు, తొందరగా అడుగు. వాడు ఏం ఆన్సర్ చెప్తా చూద్దాం. చేపట్టుకున్నాను
డాడీ వీడియో
నేను వీడియో తీయట్లేదు నాన్న.
లేదు, వీడియో కాదు, ఫోటో తీస్తుంది మామని.
ఆగు ఆగు ఆగు, తీస్తున్నానే అనుకుందాం.
ఫోటో తీస్తుంది.
అయితే ఏంటి ఇట్లా నా మాట వింటావా వినవా? నువ్వు గుడ్ గర్ల్ కదా, చందమా మాట వింటావా వినవా?
టిష్యూ.
దా ఇట్లా వింటది, నా మాట ఖచ్చితంగా వింటది బంగారు తల్లి.
దీవెన్ నువ్వు వింటావా వినవా?
చెప్పు అన్నయ్య, మనం తీయని పర్వాలేదు, తీయపోయి సరే పదండి మనం వెళ్ళిపోదాం.
వీడియో కాదు, పుట్టినే పెట్టింది దీవెనక్క తెలుసు.
మా మాట విన్నప్పుడు ఎందుకు నేను ఇక్కడ వెళ్ళమా?
మాట
ఉండాలా వెళ్ళాలా? ఇగో నువ్వు ఇప్పుడు నేను చెప్పినట్టు ఆగు కృష్ణ, నేను చెప్పినట్టు చేసావు అనుకో, అననక్క మేము యోధక్క అందరం కలిసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాం, లేదంటే ఇప్పుడు వెళ్ళిపోతాం.
తీయట్లేదు వీడియో తీయట్లే అక్క, ఇట్లా పెట్టింది నువ్వు ఎలా మాట్లాడతావని.
చెప్పు. కాదు చెప్పు.
వీడియో అంటే భయం అని.
అన్నయ్య మన ఖమ్మం ఇప్పుడు వెళ్దాం అడుగు, వాడు వినాలి, వాడు ఆన్సర్ చెప్పాలి.
తీయని వదిన, నేను చెప్పకుండా మాట్లాడాలి కదా.
సరే నువ్వు చెల్లె అని చెప్పాలిరా. ఎవరు గెలుస్తారో చూద్దాం. Ready 1 2 3 go start. అను అన్నయ్య మన ఖమ్మం ఎప్పుడు వెళ్దాం అను. సరే పదండి వెళ్ళిపోదాం పద.
అన్నయ్య అని పిలవదు అట్లా ఏమొద్దు.
లే వద్దు పదండి, పద దీవెన వెళ్ళిపోదాం పద.
మా ఇంటికి వద్దు చేసు.
వద్దు నన్ను పట్టుకోవద్దు ఇక నువ్వు, లే వదిలేస్తున్నా ఇక పదండి రండి.
దీవెన్ మా ఇంటికి వెళ్దాంపా, నా మాట వింటావు కదా.
ఆనంద్ రా అను, పదండి రండి. దా దీవెన్ దా, దా దీవెన మనం వెళ్ళిపోదాం దాయిగా.
ఇగో దీవెన్ నా మాట వింటాడా? వింటావా వినవా అక్క మాట? మా అమ్మ మాట వింటావా వినవా?
బాయ్.
దా దా
పోయి వింటాడు, అందుకే వస్తుంది. నువ్వు వినట్లేదు, నువ్వేమొద్దు.
దా. నువ్వు అన్నయ్య ఖమ్మం ఎప్పుడు వెళ్దామని అన్నయ్యని అడిగితేనే దాయోదా దాయోదా దా
అడుగు తొందరగా, అడుగు తొందరగా అడుగు. వెళ్తున్నా నేను, బ్యాగ్ చదువుకున్నా.
బాయ్ జషు.
దా దా వద్దు వద్దు, అది తను మన మాట వినట్లేగా.
పిలు అన్నయ్య, నిన్ను చెల్లె అని పిలుస్తుంది కదా అన్నయ్య.
యశు నా మాట వింటావు కదా, చూడు ఒకసారి ఆగు విను, సరిగా ఉండాలి, సరిగా ఉండాలి, సరిగా ఉండాలి.
వాటర్ గేమ్స్ మనకి
గుడ్ గర్ల్ కదా నువ్వు, నా మాట వింటావా వినవా? వింటావా వినవా చెప్పు. విననంటే నేను చెప్పను నీకేమి. వింటావా వినవా? నువ్వు గుడ్ గర్ల్ కదా, మరి మాతో పాటు ఇప్పుడు వచ్చి ఆడుకు మా ఇంటికి వస్తావా రావా? వస్తావా రావా? మరి అన్నయ్యని కూడా అడగాలి మరి నువ్వు, సరేనా? నువ్వు చిన్నపిల్ల చిన్నపిల్ల కదా, పెద్ద అవుతున్నావు కదా, అందుకే అలా ఇలా పిలవకూడదు పేరుతో.
థర్డ్ క్లాస్ అంట.
ఒకే శబ్దం అలా చూడు ఎంత హైట్ అవుతున్నావు కాబట్టి నువ్వు ఏమని పిలవాలి? అన్నయ్య అని పిలవాలి. ఏమని పిలవాలి? అన్న అని పిలవాలి. పాటు అన్న ఖమ్మం ఎప్పుడు, ఖమ్మం చందమామ ఇంటికి వస్తావా అని అడుగు. ఇప్పుడు అన్న చందమామ అడుగు, అన్న చందమామని ఇంటికి వస్తావా అని.
నేను చిన్నప్పుడు వేదాద్రి నాన్న అంట.
చిన్నప్పుడు అన్న అన్నావా?
నాన్న.
నాన్న అన్నావు. ఇప్పుడు పెద్ద అయ్యావు కదా, నువ్వు పెద్దాన్ని అయ్యావు, మీ ఫ్రెండ్స్ చూస్తారు, నువ్వు పెద్దాన్ని అయ్యావు కాబట్టి అన్న వేరు.
ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు నాన్న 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 నాన్న.
ఇప్పుడు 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 అన్న అని పిలు, ఇప్పుడు నన్న అనకూడదు, తప్పు నాన్న. అన్నయ్య అన్న వస్తా అన్నయ్య ఒక నిమిషం, అన్న ఖమ్మం వెళ్దామా అను.
మీ ఫ్రెండ్స్ చూస్తారు స్కూల్లో.
ఓకే పిలు ఒకసారి.
అన్న ఖమ్మం వెళ్దామా
నిన్నే అడిగింది.
చెల్లి? వెళ్దాం.
ఏ క్లాప్స్ కొట్టండి. ఎంత క్యూట్. ఇక్కడ నుంచి నువ్వు వేదార్థి ఏమని పిలవాలి?
అన్న.
అన్నయ్య.
అన్నా అని పిలవాలి. నేను విన్నప్పుడల్లా అన్నానే అనాలి, ఓకేనా?
నాది ఇక్కడ ఉంది.
గుడ్ గర్ల్ రా తల్లులు, very good girl.
Super తల్లి, love you so much.
So Vedarthi గాడు అన్నయ్యాడు.
ఒకింటి
దా
అది ఎప్పటికైనా మనం లేదు.
వాడయ్యాడు.
ఎప్పుడు కంటది తను మాట ఇచ్చిందంటే తప్పదు. తను గుడ్ గర్ల్, అందరిలా కాదు. తను ఒక్కసారి ప్రామ్ చేసిందంటే కరెక్ట్గా అన్నయ్యనే పిలుస్తుంది కత్తల్లులు.
ఉయ్యాల ఆమెను ఉయ్యాల.
అదిగో తలకాయ కూడా ఊపించి చూడండి.
సూపర్ చిట్టి తల్లి, love you so much.
Thank you చెప్పు నాన్న, thank you అని అందరికీ.
అమ్మో
దా వెళ్దామా?
Ready, last and final.
చూసారా, అన్నాన్ని పిలిపించుకోవడానికి ఎన్ని పాటలు పడాల్సి వస్తుంది.
నిజంగా అండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి జస్విక చిన్నప్పుడు పుట్టినప్పుడు నాన్న అన్నది, అన్నయ్య అనకపోతుండే ఎప్పుడు.
అవునంట. నా
నాన్న అనేమో బాబుని వేదార్థుని అనేది, డాడీ అనేమో ఈయనను పిలిచేదనమాట. సో అట్లా ఆ కళ వేదార్థకు కూడా అదొక ఇది, అన్నయ్య అని పిలిపించుకోవాలని చాలా కోరిక ఉంటది.
అన్నయ్య అని పిలిపించుకోవాలని.
ఏమన్నా పని చేయాలన్నప్పుడు జస్విక ఏదైనా కావాలి, నాకు ఇది ఇవ్వవా వేదార్థ, నాకు అది తెచ్చి ఇవ్వవా వేదార్థ అన్నప్పుడు నువ్వు అన్నయ్య అని పిలువు, నేను అది చేసి పెడతా అని చెప్పి అప్పుడు అనిపించుకొని చేసేవాడు అప్పట్లో అనేది. కానీ ఇప్పుడు ఇక కొంచెం గ్యాప్ వచ్చింది, అనట్లేదు ఇప్పుడు.
ఓకే అండి, మేమైతే బయలుదేరుతున్నాం ఇప్పుడు.
మా ఇల్లంతా చాలా సైలెంట్ అయిపోబోతుంది.
సో
నాకైతే కొంచెం అది <laughs> బాధగానే ఉంది, బట్ తప్పట్లేదు.
మా చెల్లె ఇన్ని రోజులు మా బావగారు మా చెల్లె చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. చాలా అంటే చాలా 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 హ్యాపీగా అసలు ఈ 3 రోజులు అయితే ఎంత ఆనందంగా గడిపామో మేమైతే మాటల్లో చెప్పలేము.
ఇక్కడ ఉన్నా కదా, నాకు చెక్కు పెట్టు.
ఫ్యాన్ ఆఫ్ చేయరా, మాటల్లో చెప్పలేము.
ఈ 3 డేస్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఫుల్ ఎంజాయ్ చేసాము. నిజంగా మా ఇంటికి వస్తే ఎలా ఉందో సేమ్ అలానే ఉంది నాకైతే. ఇక్కడికి వేణన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత. Thank you Venu, thank you అన్నయ్య,
Thank you, thank you.
Thank you రా.
బాగా చూసుకున్నారు అనమాట. నిజంగా అసలు ఎక్కడ ఇంత ఫ్రీగా ఉంటాను నేను, మదర్నే వాళ్ళ ఇంట్లో ఉంటా, తర్వాత వేణన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను అనమాట ఇంత ఫ్రీగా.
సో అవును, Thank you అండి. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది.
నువ్వే
ఇప్పుడు కూడా బలవంతంగా పంపిస్తున్నారు. ఆల్రెడీ మధు వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక మేము కూడా వెళ్ళాలి.
అవును.
సో ఇంకొక ఆవిడ కామెంట్లో పెట్టింది కదా, 10 రోజులు అక్కడ 10 రోజులు ఇక్కడ, ఇంకో 10 రోజులు వేరే వాళ్ళ ఇంట్లో ఉండాలి.
10 రోజులు ఏముండదు కాబట్టి.
కానీ ఏమండి, 2 రోజులు వీళ్ళ ఇంట్లో వచ్చి ఉన్నందుకు ఎన్ని మాటలని బాధ పెట్టారండి. అసలు మీ ఇళ్ళకి చుట్టాలు వస్తారా? నాకు తెలిసి వచ్చి ఉండరు. ఎందుకంటే మీరు ఏ రోజుకి ఆ రోజులు వేరే వాళ్ళలోనే లెక్కలేస్తున్నారంటే ఇక మీ ఇంట్లోకి వచ్చి ఎవరుంటారు చెప్పండి. అయినా పెట్టేవాళ్ళు తినేవాళ్ళు అని పెట్టేవాళ్ళన్నా ఉండాలి, తినేవాళ్ళని ఉండాలి. సో కాబట్టి రాకపోకలు అనేవి రెండు వైపు నుంచి ఉండాలి. మీరు రెగ్యులర్గా మా వీడియోలు చూస్తుంటే అర్థమవుతుంది, మా ఇంట్లో మేము తప్ప మాతో పాటు ఇంకొకరు ఎప్పుడు ఎక్స్ట్రానే ఉంటారు.
ఆహా, ఇప్పుడు నాకు అర్థం కాని ఏంటంటే చందు గారు YDTV trending లో చాలా పెడతారు ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ గా, అంటే కలిసి ఉండాలి కుటుంబాలు, ఆ తల్లిదండ్రులకు వాల్యూ ఇవ్వాలి, అక్క చెల్లెలకు వాల్యూ, అలాంటి వ్యక్తిని పట్టుకొని మాట్లాడటం.
అవును,
ఇంకోటి మేము అందరం కలిసి ఉంటే ఇలా కలిసి ఉన్న దానికి లెక్కలు కట్టడం అంటే తిండి కోసం అంటే ఖర్చు అయ్యే దానికోసం కూడా లెక్కలు కడితే మనం బతకలేము ఇంకా. అంటే డబ్బుకి వాల్యూ ఇచ్చినట్టే కానీ రిలేషన్స్కి వాల్యూ ఇచ్చినట్టు కాదు కదా. ఇంకోటి ఎక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఎక్కడ లేరు, ఇన్ని వీడియోలు చూశారు కదా, మా ఇంట్లో ఉన్నారంటే అది మా అదృష్టం అనుకుంటాం. ఇంకోటి తను దత్తత తీసుకున్న తర్వాత తను మేమందరం కలిసి ఇలా ఉంటే మీరందరూ ఇంకా ఆశీర్వదిస్తే చాలా మంది ఆశీర్వదించారండి, ఒక్కళ్ళు ఇద్దరు అంతే.
ఎగ్జాక్ట్లీ ఆ వర్డ్ బ్లెస్సింగ్ చాలా.
సో మాకైతే ఆ ఆశీర్వాదాలు చాలా నచ్చాయి. ఇంకోటి ఇలా కలుస్తూనే ఉంటాం, మీరు ఇలానే కామెంట్స్ పెడుతూ ఉండండి.
రెగ్యులర్గా ఇక్కడ నుంచి మావి 3 ఫ్యామిలీస్.
<laughs> యా,
ఆగు.
కాదండి, డబ్బు చాలా మంది సంపాదిస్తారు, కానీ డబ్బు ఉన్న వాళ్ళు కూడా మాలాగే హ్యాపీగా ఉండలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది కామెంట్స్ పెడతారు, మీరు మంచిగా డబ్బు సంపాదిస్తారు, ఎంజాయ్ చేస్తారు, పిల్లల్ని బాగా చూసుకుంటారని. నిజమండి, ఎంత డబ్బు ఉన్నా కూడా మనం పక్కన పెట్టుకొని పండుకోం, ప్లేట్లో పెట్టుకొని తినము. కొన్ని కొన్ని ఆనందాలు అనేవి ఉండాలి, అప్పుడప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండాలి, బంధాలు ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉండాలి. సో ఫ్రెండ్స్ ఉండాలి, ఫ్యామిలీ ఉండాలి, పిల్లలు ఉండాలి, అందరూ ఉంటేనే మన లైఫ్ అనేది మంచిగా హ్యాపీగా ఉంటుంది.
అండ్ ఇంకో విషయం, వీళ్ళతో బాగుంటే ఇంకొకరితో బాగోలేమని కాదండి. ఎందుకు అన్ని కామెంట్స్ అట్లా? అండ్ అఫ్కోర్స్ మీరు పెట్టే వాళ్ళు పెడుతూనే ఉంటారు, వాళ్ళది ఒక సైకో శాడిజం, అది మనం ఏం చేయలేం.
అవును.
కానివ్వండి, మేమైతే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వీలైతే మీరు కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీస్తోనో పిల్లల్ని తీసుకొని సరదాగా ఉండండి. ఈ సమ్మర్ హాలిడేస్ మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో మేము కూడా అలాగే ఎంజాయ్ చేస్తామండి.
ఎగ్జాక్ట్లీ. అసలు మేమైతే ప్లానింగే లేదండి, మాకు ఎటువంటి ప్లానింగ్ లేదు. సమ్మర్ హాలిడేస్ అయితే ఇలా వెళ్ళాలి, అలా పోవాలి, పిల్ల అంటే ఇట్లా ఇట్లా వెళ్దాం, ఇట్లా చేసుకుందాం అన్న ప్లానింగ్ అన్ఎక్స్పెక్టెడ్ గా అసలు ప్లాన్ లేకుండా మేము గ్యాదర్ అవుతున్న సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా.
ఎస్,
రేణు అను వేణన్న అయితే వన్ ఇయర్ నుండి రండి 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 ఒకసారి రండి, పిల్లలు ఉంచండి ఉంచండి, మీరు కూడా ఉండట్లేదు, ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతున్నారు అంటున్నారు. ఈసారి అనుకోకుండా 3 డేస్ ఉన్నాం అనమాట అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర. అసలు ప్లాన్ లేకుండానే వచ్చాం, జస్ట్ మదన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నాం అంతే.
మళ్ళీ ఎప్పుడు మేము ఇంత ప్లాన్ చేసుకుని ఇంత ఎంజాయ్ చేస్తామో చెయ్యమో మాకు డౌటే అది. ఆ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయనేది తెలియదు.
ఎందుకంటే పిల్లల స్కూళ్ళు స్టార్ట్ అయిపోతే మళ్ళీ అంత కుదరదు.
స్కూల్ స్టార్ట్ అయితే అంత కుదరదు, అంటే సాటర్డే సండే కుదురుతుందేమో కానీ ఆ ఒక్కరోజే ఆలోచిస్తాం.
ఇంకోటి
సండే వచ్చిందనుకో తనకు ఒక్కరోజే రెస్ట్ వస్తుంది కదా, ఎందుకు వెళ్ళడం అనేది ఆలోచిస్తాం. ఎవరమైనా ఆ ఇంటికి వెళ్ళడం ఎందుకులే, వాళ్ళకి ఒక్కరోజు రెస్ట్ ఉంటుంది కదా అని ఆలోచిస్తాం. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ అందరం కూడా దేనికి అంటే దేనికి అందరం ఏజ్లో కరెక్ట్గా ఉన్న వాళ్ళమే, సంపాదన గురించి తెలిసిన వాళ్ళమే, ఫ్యామిలీస్కి గురించి తెలిసిన వాళ్ళమే, ఎంత ఖర్చు పెట్టాలో ఎంత ఖర్చు పెట్టకూడదో తెలిసిన వాళ్ళమేనండి. సో ఒకవేళ మా మీద మీరు రేణు వాళ్ళ మీద కన్సర్న్ చూపిస్తున్నారంటే అలా కాదు, ఎలాగా మీకు అక్కడ అదే పని కదా, తినటమే పని కదా, అసలు మీరు తినరా, వండుకున్నది ఏం చేస్తారు, పడేస్తారా మీరు ఏమన్నా?
అహా!
అలా.
లేదండి. ఒక 10 మంది, 20 మంది ఒక చుట్టాలు వచ్చారనుకోండి, మనం వండాల్సిందే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే, మధ్యాహ్నం లంచ్ చేయాలి, నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి మేము చూపెడుతున్నాము, అందరు చూపెట్టలేరు అదంతే.
ఇంకోటి యాక్చువల్గా ఏంటంటే కాదు, ఇప్పుడు తినేటప్పుడే అందరం కలిసి కూర్చొని తింటున్నాం కాబట్టి ఎక్కువ ప్రిపరేషన్ అప్పుడు కలిసి తినేటప్పుడే ఎక్కువ మేము మాట్లాడుకుంటాం కాబట్టి అవి పెడుతున్నామండి. జనం లేకపోతే ఇప్పుడు ఫోన్స్ వస్తుంటాయి, ఆఫీస్ పనులు ఉంటాయి, వేరే డిస్కషన్స్ ఉంటాయి. సో తింటూ మేము చేసే ఎంటర్టైన్మెంట్ చూడండి, తినే చూడకండి.
సరే, ఒకవేళ చూస్తే అలాగే మా YDTV trending చూడండి, VR trending బావగారు Channel కూడా చూడండి.
We are trending.
డాన్సులు కూడా వేసాం, దానికి కూడా కుళ్ళుకున్నాం అంటే కుళ్ళుకోండి, నేనేం చేయలేను.
డబ్బు ఇవ్వాలి కాకపోయినా రేపు సంపాదించుకోవచ్చు, కానీ ఇలాంటి మధురమైన జ్ఞాపకాలు మళ్ళీ సంపాదించుకోవాలంటే సంపాదించుకోలేము.
నెక్స్ట్ జనరేషన్స్ కి మనం ఇచ్చేవి ఇవే అండి. ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఇలాంటి రిలేషన్ అనేది వాళ్ళకి కూడా నేర్పించాలి.
రేపు కానీ నిన్న నేను ఫన్ విత్ మౌనిక అని ఆవిడ ఉంది, ఆవిడ ఇంటర్వ్యూ చూశాను. నేను ఎప్పుడో తను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు, స్టార్టింగ్లోనే ఉన్నప్పుడు 3000 ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు తన వీడియోస్ చూసి నేను కామెంట్ చేశా, అమ్మ నువ్వు చాలా బాగా చేస్తున్నావు సిస్టర్, ఖచ్చితంగా నువ్వు బాగా మంచిగా ఉంది నీకు టాలెంట్, చాలా బాగుంది, super timing, all the best అని పెట్టాను. ఆ కామెంట్ తనకి ఎంతో ఎంకరేజ్మెంట్గా అనిపించిందంట. నిన్న సడన్గా ఆమె ఇంటర్వ్యూ చూసా, ఆ ఇంటర్వ్యూలో ఆవిడ చెప్పారు, చూసారా మనం కామెంట్ చేస్తే అదొక ఎనర్జీగా ఉండి వాళ్ళని ఇంటర్వ్యూ దాకా తీసుకెళ్ళింది. నా కామెంట్ వల్ల వెళ్ళింది అనట్లేదు, కానీ ఆ బూస్టింగ్ ఇచ్చింది కదా, ఆ పాజిటివ్ కామెంట్స్ అనేవి ఉండాలి.
Positive comment.
కొందరు ఉన్నారు మంజుల గారు, వీళ్ళందరూ మనకి చాలా మంది పాజిటివ్గా పెడుతున్నారు.
చాలా అసలు నిజంగా చాలా అండి.
యాక్చువల్లీ రేణుని నేను దత్తత చెల్లెలు అన్నందుకు అసలు వాళ్ళ అంత అమ్మాయిని మేము తీసుకున్నట్టు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నిజంగా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా మంచి మంచి కామెంట్స్, బ్లెస్సింగ్స్ ఇచ్చారు. నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much everyone.
And ఇంకోటి చెప్పాలండి, అంటే మా 3 ఫ్యామిలీలు అంటే పెద్దవాళ్ళం ఎలా కలిసామో మాకన్నా ఎక్కువ పిల్లలు కలిసిపోయారు. యాక్చువల్గా అసలు ఎంత బాగున్నారంటే పిల్లలందరూ వాళ్ళ కమింగ్ వీడియోస్లో వాళ్ళకి అంటే కలిసి తిరుగుతున్నాయి, కలిసి మాట్లాడుకుంటున్నాయి, ఆ వీడియోలు అన్నీ మీరు చూస్తే మీరు కూడా ఫీల్ అవుతారు. అంటే పిల్లలకి ఆ బాండింగ్ ఉండాలి. అంటే అవి మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళవచ్చు పిల్లల్ని, కానీ ఆ బాండింగ్ ఆ ఎఫెక్షన్ చాలా రేరుగా కుదురుతాయండి. మా పిల్లలకి కూడా అట్లా కుదరడం అనేది మా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం నిజంగా.
ఎస్,
అంటే మన్ని చూస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఫ్రెండ్స్ అంటే ఎలా ఉండాలి, ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి, పెద్దవాళ్ళని ఎలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి అనేది తల్లిదండ్రుల దగ్గర నుండే నేర్చుకుంటారు.
అవునండి.
సో పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఏ టైంలో అటు వెళ్ళాలంటే బాధగా ఉంది.
ఇప్పుడు మీరు మీ ఇంట్లో అమ్మో చుట్టాలు వచ్చారా, వీళ్ళకి కొంత వండి పెట్టాలరా, అంత చెయ్యాలరా అని మీ పిల్లల ముందు మీరు మాట్లాడారనుకోండి, అది ఎప్పుడో అప్పుడు బయటపడిపోద్దండి.
అదే అలవాటు అవుతుంది.
ఓకేనా
రేపటి రోజు మనం వెళ్ళినా కూడా వాళ్ళకి బర్డెన్ లాగానే అనిపిస్తది.
అనిపిస్తుంది. కాబట్టి ఆఫ్ కోర్స్ మీకు లేదంటే లేకపోతే లేనట్టే ఉండొచ్చు, పర్వాలేదు.
అవును.
కానీ మీకు ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, మేము ఏం అడగకపోయినా మా కోసం తీసుకొచ్చి పెట్టారు, మేమేం వాళ్ళకి ఏం అడగకపోయినా వాళ్ళకి మేము తీసుకొచ్చి పెడతాము. అది మన అభిమానము.
అంతే.
అండ్ ఇంకో విషయం తెలుసా, మాకు ఇక్కడ ఇది మా సొంత చెల్లెళ్ళు అనుకున్నాం కాబట్టి తనకి బర్డెన్ తగ్గాలని మేము అన్ని ఆలోచిస్తూ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇది ఎవరైనా సరే, నేను ఆడపిల్లల గల తండ్రిగా ఆడపిల్లల గురించి మీరు చెప్పేదానికంటే 4-5 రెట్లు ఎక్కువ ఆలోచిస్తా.
ఎక్కువగానే ఆలోచిస్తా నిజంగా.
అయినా ఇంకోటండి, మమ్మల్ని వాళ్ళు పిలిస్తే మేము రాలేము, మీరు రండి అంటే పిల్లలందరూ ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తారని మేము పిలిస్తేనే వచ్చారు.
రేణు రమ్మన్నాం యాక్చువల్లీ, మీరు అందరూ రండి అక్కడికి అన్నాం.
మేము పిలిస్తే వచ్చారు. సో పిలిచిన వాళ్ళకి లేని ప్రాబ్లము చూసిన మీరు.
పిలవని వాళ్ళకి ఎందుకు? ఏదో వచ్చి 2 రోజులు ఉన్నందుకు 4 మాటలని బాధ పెట్టడము, వాళ్ళని పంపించడము, ఇవన్నీ అసలు ఎందుకు చెప్పండి. అదంతా పక్కన పెట్టేస్తే మమ్మల్ని మా ఫ్యామిలీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you
ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much everyone.
Thank you, thank you so much.
so much అండి. అండ్ అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ మా పిల్లలకి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Yes,
అండ్ అలాగే మా చెల్లెని లైఫ్ లాంగ్ మీరందరూ తోడుగా ఉండండి. మా చెల్లెకి, మా బావగారికి, పిల్లలకి తోడుగా ఉండండి. మీ మంచి కామెంట్స్ ఇస్తూ ఉండండి. అలాగే నెక్స్ట్ రేపు 2 రోజుల్లో వచ్చే మా చెల్లె వీడియోలు, తను సాధించింది ఒక మంచి అచీవ్మెంట్ తను సాధించింది, తను ఏంటనేది తన మాటలో తన తర్వాత ఇంకొక వీడియోలో కూడా తప్పకుండా చెప్తుంది. ఓకేనండి. ఇప్పుడైతే మేము ఇటు నుంచి ఇప్పుడు హాస్పిటల్కి మళ్ళీ ఒకసారి వెళ్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి హాస్పిటల్కి వెళ్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా మీకు తర్వాత ఖచ్చితంగా మీకు ఒక వీడియో పెడతాం. ఓకేనా? Thank you and bye bye.
thank you. ఉండండి అన్నయ్య, మరి అన్నారని కాదు కదా,
ఎవరు అన్నానని కాదులేరా, ఇప్పటికి వచ్చి 3-4 రోజులు 3 రోజులు అయింది.
2 రోజులే అయింది, 3 రోజులు కాలేదు.
ఇంట్లో పని చాలా ఉంది.
ఈ రోజు ఉంటే బాగుంటది.
మా ఇంట్లో కూడా నేనే వండుకొని తినాలిగా.
ప్లీజ్
కాదు,
అంటే నీ వంటకి అలవాటు పడ్డావు అనుకో, తర్వాత మేము తినలేము మా ఇంటికి.
మదన్ అంటే చెప్పినా అర్థం చేసుకోడు, ఇప్పుడు వెళ్ళిపోయిండు.
వెయ్యిదేరా పోతుంది కానీ
మాదన్న చెప్పిన అర్థం చేసుకోండి. ఎంత మాట్లాడిందిరా నేను.
అవును.
సాయంత్రం పోవచ్చు అంటే ఇప్పుడే పోయండి. అయినా మీరు కూడా ఉండొచ్చు కదా, సాయంత్రం వరకు ఉండేసి
లేదు, మళ్ళీ మనం అందరం ఒక 1 or 2 డేస్లో కలుస్తాం కదా. ఓకే. అసలు సూర్యుని చూడక ఎన్ని రోజులు అవుతుందో.
3 డేస్
ఆ ఇంట్లో బెడ్రూమ్లో కూర్చోబెట్టి మేపుడే మేపుడు మేపుడే మేపుడు మేపుడే మేపుడు. సో అదనమాట అండి. Thank you so much. Bye bye అమ్మా.
వస్తున్నా. అది ఆ బ్యాగ్
పర్లేదు, కాదు
నీ మీద చెప్పులు వేసుకోలేదు. బాయ్ నేను మీరు కూడా రండి ఖమ్మం ఒక 4 రోజులు ఉండేసి మళ్ళీ వద్దాం అందరం కలిసి.
బాయ్.
అన్నవరం వెళ్ళి విజయవాడ వెళ్ళి మళ్ళీ ఒక 3 డేస్ ఉండేసి
లిస్ట్ చాలా పెద్దగానే ఉంది.
నేను రెండు బ్యాగులు,
వద్దాం.
సుల్తాన్ లిస్ట్,
వదిలేదు.
ఒకటి ఇది ఇది
ఒక 3 డేస్ అలా ఉండేసి వద్దాం మళ్ళీ.
సుల్తాన్ లిస్ట్ అయితే చాలా పెద్దది.
ఇప్పుడే పోవచ్చు నువ్వు కూడా.